Telugu చలనచిత్ర పరిశ్రమకు చెందినటువంటి ప్రముఖులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని కలుస్తున్నారు. దీనికి దాదాపు మధ్యవర్తిత్వాన్ని deputy chief minister Pawan Kalyan వహించారనే చెప్పాలి. ఇటీవల కాలంలోనే మనం చూసాం, pawan kalyan తెలుగు చలనచిత్ర పరిశ్రమ మీద తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తుతూ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ అయినా కూడా ముఖ్యమంత్రిని ఎందుకు కలవలేదు అంటూ ప్రశ్నించారు. ఇది నిజానికి ఆయన చేసినటువంటి విమర్శ కానీ ఆరోపణ కానీ చూస్తున్నప్పటికీ ఇది శుతిమెత్తనైనటువంటి పరోక్షమైనటువంటి సూచనగానే సినీ పరిశ్రమ వర్గాలు చెప్తున్నాయి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమకు సంబంధించినటువంటి రాయితీలు, విశాఖపట్నం కేంద్రంగా పరిశ్రమ అభివృద్ధికి తీసుకోవాల్సిన చర్యలు, వీటి మీద Pawan Kalyan tourism and cinema పరిశ్రమను చూస్తున్నటువంటి కందుల దుర్గేష్ ఒక అవగాహనతో ఒక ప్లాన్ రెడీ చేశారు. కానీ దానిని తమ వంతు తాముగానే ప్రభుత్వ పరంగా ప్ర ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళడం కంటే ఈ వీళ్ళు ఎవరైతే ఉన్నారో సినీ పరిశ్రమకు చెందినటువంటి పెద్దల ఆధ్వర్యంలో, సమక్షంలో వాళ్ళ సూచనల మేరకు తాము రూపకల్పన చేసినట్లుగా ముఖ్యమంత్రి ముందు పెట్టి భారీ రాయితీలు, అదే సమయంలో చలనచిత్ర పరిశ్రమ అభివృద్ధికి పెద్ద ఎత్తున నిధులు సమీకరించాలి, కేటాయింపులు చేయించాలి అనేటటువంటిది pawan kalyan లక్ష్యంగా, ఆశయంగా చెప్తున్నారు. అయితే దానికి చలనచిత్ర పరిశ్రమ చొరవ తీసుకోకపోవడంతో ఆయన కొంచెం ఆవేదనతో ఆగ్రహం రూపంలోనే ఆ స్థాయిలో వ్యక్తం చేశారు. ఇప్పుడు pawan kalyan ఆ ప్రకటన చేసిన తర్వాత చలనచిత్ర పరిశ్రమ ముందుకు రావటం లేదన్న తర్వాత ఇప్పుడు సినీ పరిశ్రమకు చెందినటువంటి పెద్దలంతా మళ్ళీ కలిసి కూర్చుని ముఖ్యమంత్రిని కలవడానికి అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకోవడము, చంద్రబాబు నాయుడు దగ్గర ప్రతిపాదనలు పెట్టడానికి రంగం సిద్ధం చేసుకోవడం అంతా జరిగింది. అయితే చలనచిత్ర పరిశ్రమ, తెలుగు చలనచిత్ర పరిశ్రమ అంతా ఒకటిగానే ఉంది. హైదరాబాద్లో వీళ్ళంతా స్టూడియోలు కావచ్చు, నటులు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, దర్శకులు కావచ్చు, అంతా సెటిల్ అయిపోయి ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ నుంచి వేరే చోటకి తరలి వెళ్ళాలంటే మానసికంగా, నిజానికి ప్రభుత్వం ఎన్ని రాయితీలు ఇచ్చి ఎంత ప్రోత్సహించినప్పటికీ మానసికంగా సంసిద్ధత ఉండదు. దాని మేరకు ఆ చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. సీరియస్ షరతులు పెట్టి స్థలాలు కేటాయింపు కావచ్చు, వనరులు కేటాయింపు కావచ్చు, వీటి మీద స్పష్టమైనటువంటి షరతులు, కండిషన్స్ పెట్టిన తర్వాత మాత్రమే కేటాయింపులు జరపాలి. అప్పుడు మాత్రమే సినీ పరిశ్రమ తరలి వెళుతుంది అనే భావన సైతం ఉంది. నిజానికి చలనచిత్ర పరిశ్రమని, తన రంగమైనటువంటి చలనచిత్ర పరిశ్రమని అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో జనసేన టూరిజము అండ్ సినిమా పరిశ్రమని తమ పరిధిలో, తమ జనసేనకి కేటాయింపుల్లో భాగంగా తీసుకోవడం అనేది ఆ మంత్రిత్వ శాఖల్ని టూరిజము, చలనచిత్ర పరిశ్రమ రెండు కూడా దాదాపు అనుసంధానమైనటువంటి రంగాలుగా కనిపిస్తూ ఉంటాయి కనుక ఆ రెండింటిని ఉంచుకోవడంలోనే pawan kalyan లక్ష్యము సినీ పరిశ్రమ అభివృద్ధికి తన వంతు కృషి చేయాలి, ఆంధ్రప్రదేశ్లో కూడా కొంత భాగం స్థిరపడేలా చూడాలి అనే ఉద్దేశంతో ఆ శాఖల్ని ఆయన తీసుకున్నారని చెప్తున్నారు. అయితే పరిశ్రమ నుంచి మాత్రం ఆ మేరకు ముందడుగు కనిపించకపోవడంతో ఇటీవల ఆయన చాలా తీవ్రమైనటువంటి విమర్శలు చేశారు. నిజానికి చలనచిత్ర పరిశ్రమను కదిలించడం అనేది అంత సులభమైనటువంటి విషయం కాదనే చెప్పాల్సి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర రాష్ట్రమును ఆంధ్రప్రదేశ్ ఏర్పాటైన తర్వాత పంతొమ్మిది వందల యాభై ఆరులో యాభై మూడులో ఆంధ్ర రాష్ట్రం విడిపోయింది. యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్ ఏర్పాటైన తర్వాత చలనచిత్ర పరిశ్రమ దాదాపు ఎనభైయో దశకం వరకు ఒక అక్కినేని నాగార్జున అక్కినేని నాగేశ్వరరావుని మినహాయిస్తే అన్నపూర్ణ స్టూడియోస్ని చలనచిత్ర పరిశ్రమ తరలి రావడం అనేది ఎనభైయో దశకం వరకు కూడా సాధ్యం కాలేదు. అనేక రకాల రాయితీలు చెన్నారెడ్డి టైంలో ఇక్కడ స్థలాలు ఇవ్వడము, హౌసింగ్ కాలనీలకు సంబంధించి కావచ్చు, సినీ స్టూడియోల నిర్మాణానికి సంబంధించి కావచ్చు, అనేక రాయితీలతోటి కేటాయింపులు జరిపినప్పటికీ ఎనభైయో దశకం వరకు పెద్దగా చలనచిత్ర పరిశ్రమ మద్రాసు నుంచి తరలి రాలేదు. ఆ తర్వాత కాలంలో కూడా ఒకళ్ళు ఇద్దరు అలా వస్తూ దాదాపు రెండు వేల సంవత్సరం వచ్చిన తర్వాత మాత్రమే మద్రాసు నుంచి పూర్తి స్థాయిలో చలనచిత్ర పరిశ్రమ మీడియం రేంజ్ కళాకారులు కావచ్చు, మీడియం రేంజ్ రచయితలు కావచ్చు, దర్శకులు వీళ్ళంతా రెండు వేల సంవత్సరం నుంచే హైదరాబాద్లో స్థిరపడ్డారు. అంటే దాదాపు యాభై ఏళ్ళు నలభై ఏళ్ల పైచిలకు పూర్తి స్థాయిలో చలనచిత్ర పరిశ్రమ మద్రాసు నుంచి విడిపోయి హైదరాబాద్లో స్థిరపడడానికి, తెలుగు పరిశ్రమ స్థిరపడడానికి నలభై ఏళ్ల పైచిలకు కాలం పట్టింది. అందులోనే ఇప్పుడు ఒకే భాష కావడం వల్ల ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమ స్థిరపడడానికి అనేక రకాలైనటువంటి ఒత్తిళ్లు, ప్రెజర్సు, అవసరాలు, అవకాశాలే కాకుండా ఒత్తిడి కూడా ఉంటేనే, ప్రభుత్వం నుంచి రాయితీలకి ఒక షరతులతో కూడిన ఒత్తిడి ఉంటే మాత్రమే కొంతమేరకు పరిశ్రమ అభివృద్ధి ఆంధ్రప్రదేశ్లో అవకాశం ఉంటుందని అంచనాలు ఉన్నాయి. నిజానికి ఎనభై రెండు వేల సంవత్సరం వరకు చూసినా చలనచిత్ర పరిశ్రమకి నాలుగు జిల్లాలు ప్రధానంగా అటు గోదావరి జిల్లాలు, కృష్ణా గుంటూరు జిల్లాలు, నిర్మాతలు, దర్శకులు, రచయితలు ఈ ప్రాంతాల నుంచి ఎక్కువగా రావడం వల్ల భాషాపరంగా కానీ, పెట్టుబడుల పరంగా కానీ, నిర్మాణ పరంగా కానీ ఆ ప్రాంతాల నుంచి ఎక్కువగా జరిగింది. అందువల్లనే చలనచిత్ర పరిశ్రమ ఆదాయ వనరులు సైతం ఆంధ్రప్రదేశ్లో ఆ నాలుగు జిల్లాల నుంచి ఎక్కువగా రావడం అనేది జరిగింది. భాష కూడా నిజానికి ఇటు తెలంగాణ భాషను కానీ అటు రాయలసీమ భాషను కానీ పూర్తి స్థాయిలో మనకి సినిమాలు ఎక్కువగా కనిపించదు. దానికి ప్రధాన కారణము సినీ పరిశ్రమ లాంగ్వేజ్ అనగానే ఆ నాలుగు జిల్లాలు అనేటటువంటి పరిధి ఉండడము, రాష్ట్రం విడిపోయిన తర్వాత మాత్రం తెలంగాణ భాషకి కొంత ప్రాధాన్యం పెరగడం, అదే సమయంలో ఇతర ప్రాంతాలు అంటే ఉత్తరాంధ్ర మాండలికం కావచ్చు, రాయలసీమ మాండలికం కావచ్చు, వీటిని కూడా ఇంక్లూడ్ చేయడం, ప్రజల్లో ఉండేటటువంటి సెంటిమెంట్స్ని అర్థం చేసుకున్న తర్వాత ఇంక్లూడ్ చేయడం అనేది జరుగుతూ వచ్చింది. ప్రధానంగా గడిచినటువంటి అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాకముందు ఆరేడు దశాబ్దాలు చూస్తే కనుక తెలంగాణలో సినిమాకి పెద్దగా ఆదరణ కంటే కళారూపాలకి, సాహిత్యానికి, చైతన్యానికి ఎక్కువ జానపద కళలకి తెలంగాణ ప్రజలు ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వడం వలన సినిమా పరిశ్రమలో ఏ భాష వాడినా అది మనకు సంబంధించింది కాదులే అన్నట్లుగా ఉండడము, హైదరాబాద్ చుట్టుపక్కల మాత్రమే కొంతమేరకు ఆదరణ ఉండడము, ఇదంతా జరుగుతూ వచ్చింది. అదే సమయంలో పూర్తి స్థాయిలో సినిమా లాంగ్వేజ్ అంటే గోదావరి కృష్ణా జిల్లాల భాష అన్నట్టుగా స్థిరపడిపోయినటువంటి నేపథ్యం. కానీ రాష్ట్రాల విభజన ఆ క్రమంలో మాండలిక భాషలకి, తెలంగాణ భాషకి, రాయలసీమ భాషకి వీటికి ప్రాధాన్యం పెరిగింది. అదే సమయంలో ఇప్పుడు హైదరాబాద్లోనే తెలుగు చలనచిత్ర పరిశ్రమ మొత్తం కేంద్రీకృతం కావడం వల్ల ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి అభివృద్ధి, ఆంధ్రప్రదేశ్లో చలనచిత్ర కళాకారులు ఇక్కడికి వచ్చి సెటిల్ అవ్వడం అనేది పెద్ద ఆర్థిక వ్యయ ప్రయాసాలతో కూడింది కనుక విశాఖపట్నం కేంద్రంగా ఆంధ్రాలో సైతము తెలుగు చలనచిత్ర పరిశ్రమకి అన్ని రకాలైనటువంటి స్టూడియోలు, వసతులు, కళాకారులకు సంబంధించినటువంటి ఏర్పాట్లు ఇవన్నీ చేయాల్సి ఉంటుందంటూ కొత్తగా ప్రభుత్వం దాదాపు పదేళ్ళు అవుతుంది కానీ ఇంతవరకు ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు రాష్ట్రం విడిపోయిన తర్వాత. అందువల్ల ఈ కాలంలో అంటే ఈ ప్ర ప్రభుత్వ పరిపాలనా కాలంలో రెండు వేల ఇరవై తొమ్మిది లోపులోనే విశాఖపట్నాన్ని ఒక శాటిలైట్, అంటే హైదరాబాద్లో మెయిన్ పరిశ్రమ ఉన్నప్పటికీ అక్కడ ఒక ప్రధానమైనటువంటి వికేంద్రీకృతమైనటువంటి చలనచిత్ర పరిశ్రమ కేంద్రంగా విశాఖపట్నాన్ని తయారు చేయాలంటూ pawan kalyan ఇప్పటికే ఒక ఆలోచనలో ఉన్నారు. ఆ మేరకు తన అంటే జనసేనకు చెందినటువంటి మంత్రి అయినటువంటి కందుల దుర్గేష్ సైతము స్పష్టమైనటువంటి సూచనలు ఇచ్చారు. ఈ ప్రముఖులు కలుస్తున్న తర్వాత దీని మీద యాక్షన్ ప్లాను, రోడ్ మ్యాప్ అనేటటువంటిది పూర్తి స్థాయిలో రూపుదిద్దుకుంటుంది అనే భావన వ్యక్తమవుతోంది. ఈ మేరకు ఇప్పటికే ముందుగా ముఖ్యమ ఉప ముఖ్యమంత్రి pawan kalyan కలిసిన తర్వాతే ముఖ్యమంత్రి దగ్గరికి వెళతారు సినీ నటులు, సినీ నిర్మాతలు, దర్శకులు అని తెలుస్తుంది. సినీ పరిశ్రమలో అంతకుముందు తెలుగుదేశంతో చాలా సాన్నిహిత్యం ఉండేది. కానీ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చినటువంటి కొద్ది కాలంలోనే ఒక గ్రూపును వేరు చేయడానికి, అంటే ప్రత్యేకించి నాగార్జున నాగార్జునకు సంబంధించి సన్నిహితంగా ఉండేటటువంటి వాళ్ళు, వీళ్ళందరినీ ఒక గ్రూపును వేరు చేసి తెలుగుదేశానికి వ్యతిరేకంగా కొంత రాజకీయంగా కూడా లబ్ధి పొందడానికి వైఎస్ఆర్సీపీ ప్రయత్నించడం, ఈ నేపథ్యంలో విభేదాలు ఏర్పడడం, చాలా పెద్ద పెద్ద వ్యక్తులతో సైతం నాగార్జునకు ఉండేటటువంటి సన్నిహిత సంబంధాల వల్ల రాజకీయాలకు అతీతంగా సినీ పరిశ్రమ ఉండాలి అనే భావన వ్యక్తం కావడం, దీంతో నిజానికి టీడీపీతో చాలా అనుసంధానం ఉన్నప్పటికీ ఇప్పుడు కొత్తగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ టీడీపీ తోటి సినీ పరిశ్రమ అంటి ముట్టనట్లుగా ఉంటుంది. ఇటు తెలంగాణ ప్రభుత్వం మాత్రము సినీ పరిశ్రమని ప్రోత్సహించడానికి, హక్కును చేర్చుకోవడానికి దిల్ రాజుని, అంటే సినీ నిర్మాత అయినటువంటి దిల్ రాజుకి కీలకమైనటువంటి ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వడము, సినీ పరిశ్రమ తెలంగాణ నుంచి ఎక్కడికి వెళ్లకుండా తెలంగాణలోనే సెటిల్ అయ్యేటట్టు తాము ప్రోత్సహిస్తామనేటటువంటి భరోసాని ఇచ్చింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి సైతము ఒక నిర్మాతను, ఒక దర్శకుడును, ఎవరో ఒకరిని కీలకమైనటువంటి వ్యక్తిగా ఆ రకమైనటువంటి బాధ్యతలతోటి అక్కడ కూడా కొంతమేరకు యాక్టివిటీ పెంచడము, అక్కడ ఉండేటటువంటి కళాకారులు హైదరాబాద్లో వచ్చి ఉపాధి పొందడం అనేది కష్టసాధ్యమైన నేపథ్యంలో కొన్ని వందల వేల మంది అక్కడ ఉపాధి పొందే విధంగా నిర్మాణ కార్యక్రమాలు, డబ్బింగ్ స్టూడియోలు ఇవన్నీ అక్కడ జరిగేలాగా చూడాలి అనేటటువంటిది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క లక్ష్యంగా కనిపిస్తుంది. ఇందులో pawan kalyan పాత్ర, కందుల దుర్గేష్ పాత్ర చాలా కీలకం కాబోతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏ మేరకు స్పందిస్తారు, ఎంత మేరకు నిధులు కేటాయింపు చేస్తారు, టూరిజం అండ్ సినీ పరిశ్రమని కలిపి అనుసంధానం చేస్తూ ఉపాధి కల్పన, అదే సమయంలో సినీ పరిశ్రమకి ప్రోత్సాహం ఎలా జరుగుతుంది అనేది మనం వేచి చూడాలి.